నమస్కారం అండి. రండి రండి, కూర్చోండి కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చో బాబు. ప్రయాణం అది బాగా జరిగిందా? ఈవిడ మా అమ్మగారు.
నమస్కారం.
అమ్మా, రూపు తయారైందా?
కుందనపు బొమ్మలా తయారవుతోంది. మీకు వీడు కొడుకేనా? మరి మీ నాన్నగారు అమ్మగారు?
మీ అబ్బాయి చదివింది కంప్యూటర్ కోర్సేనా? ఈ సంవత్సరం మీ ఊళ్ళో వర్షాలు పడలేదనుకుంటాను. ఇంకా అమ్మాయి సిద్ధం కాలేదా?
వస్తుంది లేరా.
కాఫీ నువ్వే చేసి వచ్చావు కదా.
ఇదిగో వచ్చింది.
అయ్యయ్యో!
రూపా, కాఫీ ఇవ్వమ్మా.
నీ పేరేంటమ్మా? ఆ? ఆ, ఆ, ఆ.
అమ్మాయిని ఏమైనా అడగదలుచుకుంటే అడగండి.
వాళ్ళకి దండం పెట్టు, తర్వాత పాల గ్లాస్ చేతికివ్వు.
నువ్వే వాడికి పాలివ్వు, నాకు నిద్ర వస్తుంది బామ్మ.
శోభను నీకా నాకా? చూడు, ఈ రోజు రాత్రంతా జాగారం చెయ్యాలి.
ఇవాళ శివరాత్రి ఏంటి జాగారం చేయటానికి?
ఏపా, శివరాత్రి ప్రతి సంవత్సరం వస్తుంది, కానీ శోభన రాత్రి ఉంది చూడు, జీవితంలో ఒక్కసారే వస్తుంది.
అబ్బా, మొన్నటి నుంచి శోభనం రాత్రి శోభనం రాత్రి అంటే ఒకటే గొడవ. ఆ రాత్రి ఏదో నువ్వే జరుపుకోవచ్చుగా.
రామరామ, అలా అనకూడదమ్మా.
నాకు భయం బామ్మ.
ఒక్కసారి ఆ పడక గదిలోకి వెళ్ళావంటే ఆ తర్వాత మేం పిలిచినా బయటికి రావు. పట్టు వెళ్ళు.
ఏరా, జెండు బామ్ రాసుకున్నావా?
జండు బామ్ ఒకటే కాదు, అమృతాంజను, అయోడెక్స్, మూవు, టైగర్ బాము, జామాయిలు అన్నీ పూసుకున్నా. ఆ విషయంలో ఎక్కడా తేడా రాకూడదు కదా.
మా నాయనే, ఫలితం ఏమైనా కనిపించిందా?
అన్ని పాటలు ఫ్రీ అయిపోయినాయి.
అమ్మా బొమ్మ, నువ్వు నా పక్కనే ఉండి ఆ మొగుడుగడు నా జోలికి రాకుండా చూడాలి, సరేనా?
అబ్బబ్బా కనకం, ఇంకా అల్లుడు రెడీ కాలేదా? ముహూర్తానికి టైం అయిపోతా ఉంది.
రెడీగా ఉన్నాడు బామ్మ, వచ్చేస్తున్నాడు.
మంచి ఫైల్ వన్ లాగున్నాను. 1 2 3.
సరే పద. ఇదేంట్రా నీ గ్రహచారం నడుము నుంచి గొంతు దాకా వచ్చిందా ఏమిటి?
కొంచెం మంచినీళ్ళు తాగితే సర్దుకుంటుందిలే.
పాలు తాగే టైంలో మంచి నీళ్ళెందుకురా? పద పద లోపలికి.
అదేమిటయ్యా, శోభనం గదిలోకి వెళ్లే వాళ్ళ దగ్గర సెంటు వాసన వస్తుంది కానీ నీ దగ్గర అమృతాంజన వాసన వస్తుందేమిటి?
కరెక్ట్ కరెక్ట్, అది ఇక్కడ పూసుకున్నా,
మరి టైగర్ బామ్,
అది ఇక్కడ పూసుకున్నా,
మరి జందు బామ్?
అది ఇక్కడ పూసుకున్నా,
అంతేనా? జామాయిలు రాసుకోలేదా?
అది ఇక్కడ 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 పూసుకున్నా.
మా వాడు ఏం చేసినా కాస్త వెరైటీగా చేస్తాడు బామ్మ. సెంటు అందరు పూసుకునేదేగా, కాస్త ఘాటుగా ఉంటుందని ఈ బాంబుల సెటప్.
బాంబులు సెటప్. ఇదిగో వెరైటీ గిరేటీ అని పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, తర్వాత తలుపులు బద్దలు కొట్టి నేనే లోపలికి వస్తాను, గుర్తుంచుకో.
ఉంచుకుంటా ఉంచుకుంటా.
ఏ మనకి ఇక్కడేం పనే, రాపదం.
అబ్బా, ఇంకా రేసు మొదలవుతుంది. మా వాడు ఖచ్చితంగా jackpot కొడతాడు.
ప్లీజ్ నాకు హ్యాండ్ ఇవ్వకు, రేపు నీకు ఇంజక్షన్ ఇప్పిస్తానుగా. అయ్యో పాలేవే. గుటగుట పాలు తాగేసి గుర్రు పెట్టి నిద్రపోతున్నావా? మంది నిద్ర దొంగకు లాభమట. చెప్తా చెప్తా.
అదేంట్రా బాబు, లోపల పాలు తాగినా ఇంకా ఎక్కువ తగ్గలేదా?
ఉన్న ఇంత గ్లాసుడు పాలు అవన్నీ లాగించేసి అడ్డంగా పడుకుంది. నేను నీళ్ళు తాగు వస్తా.
అయ్యో దేవుడా, అయ్యో అయ్యో అయ్యో, ఓరి భగవంతుడా, పడ్డావా? నీ గ్రహచారమే బాగలేదురా. నీ నడుము కలుక్కుమన్నప్పుడల్లా నా గుండె గుబేలు గుబేలు అంటుంది. లేవగలవా లేపాలా?
అబ్బా నాకేం కాలేదత్తా, నువ్వేం కంగారు పడకు.
సరే సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేనే వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను. మళ్ళీ అక్కడికి వచ్చి పడ్డావనుకో నా jackpot డమాల్. ఉండు.
అయ్యా
అమ్మా! అమ్మా!
బామా బామా, మా అత్త వంటింట్లో జారి పడ్డట్టుంది, కాస్త వెళ్ళి చూడవా?
అమ్మో, నా వల్ల కాదు. అసలే నా నడుములో గ్రిప్పు లేదు, నేను జారి పడ్డాననుకో నన్ను చూసేవాళ్ళు ఎవరూ లేరు.
అబ్బా, ఇదిగో త్వరగా మంచినీళ్లు తాగి మంచం ఎక్కు. ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం దిగకు. అసలే నీ గ్రహచారం బాగాలేదురా.
గ్రాచారమే కాదు, ఏది బాగాలేదు. నేను వస్తా.
మంచిదల్లుడు, best of luck.
Thank you, thank you. అయ్యో.
ఎవరు తిని పడేశారో వాళ్ళమ్మ కడుపు మాడ.
1 2 3 4 5. అయ్యో ప్లీజ్ వద్దమ్మా. 1 2 3.
ఇదిగో వెరైటీ గిరేటీ అని పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో తర్వాత తలుపులు బద్దలు కొట్టి నేనే లోపలికొస్తాను, గుర్తుంచుకో.
దీన్ని లేపితే అరుస్తుంది, అరిస్తే ముసలిది కరుస్తుంది. పని చేస్తా, సినిమాలో హీరో హీరోయిన్లు చేసినట్టు బాడీతో బాడీకి టచింగ్ ఇస్తా. అబ్బా, మా ఆవిడకి మంచి మూడొచ్చినట్టుంది. బాడీ హీట్ ఎక్కినట్టుంది. నా ప్లాన్ సక్సెస్. ఎంత మెత్తగా ఉంది. ఏంటి సౌండ్ ఆగిపోయింది? గట్టిగా నొక్కుతా. అయ్యయ్యో, అయ్యో, నా జాయింట్లే జామ్ అయిపోయారు. కాలికి బలం వచ్చింది, చేతికి బలం వచ్చింది. ఇంక నడుము బలానికి యోగాసనం చేయాలి. Thank you Bhajagovindam గారు.
మునక్కాయ కూర, మునక్కాయ సాంబారు, మునక్కాయ రసం, అబ్బా అన్నీ రెడీ. ఆహా, ఇవన్నీ కలిపి కొట్టాడంటే నా అల్లుడు.
కాళ్ళే రావట్లేదే, ఇరుకుపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి?
అవును, ఇంతకీ నా అల్లుడు గుర్రం ఎక్కడా? ఏమిటి పందికొక్క శబ్దంలా ఉంది? కొంప తీసి ఇంట్లోకి దూరిందా ఏమిటి? అయ్యో, శోభనం రోజు ఈ అపశకునం ఏమిటి? కర్మ కర్మ. ఉండు ఉండు, దీని పని చెప్తాను. ఇక్కడే ఎక్కడో దాక్కునే ఉంటుంది. దాగుచ్ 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 దా.
నేనత్తా
అయ్యో రామా, ఇదేంట్రా కాలికి మెడకి ముడేసుకున్నావు?
చేయబోయే కార్యానికి శక్తి వస్తుందని బాడీ వంగ తీసా, లాకైపోయింది.
అయ్యో, ఇంకేం కడుపు?
కడుపు సంగతి తర్వాత అత్త, ముందు నా కడుపులో పేగులు గొంతులోకి వచ్చాయి. కాసేపు ఇలాగా ఉంటేనే చేస్తాను, అప్పుడు శోభనం ఉండదు, తద్దినం ఉంటుంది. తీసేయ్, లాక్ తీసేయ్.
అయ్యో, ఇదేం కర్మ. అమ్మా అమ్మా,
అయ్యో అబ్బా, అయ్యో.
ఏమిట్రా ఇది? సమయానికి నేను రాకపోతే ఏమైపోయేది? ఎవర్రా చెప్పింది నిన్ను ఇలా చేయమని?
వాడే ఆ భజగోవిందం గాడు చెప్పడత్తా, ఆసనాలు వేస్తే నడుము ఇనుప చువాలు అవుతుందన్నాడు. ఇప్పుడు చీపురు పుల్లాలు అయిపోయింది.
రారా కూర్చో.
ఇదేంటత్తా ఉలువల పులుసు, ఉలువల చారు, నిలమైన గుర్రాన?
అవునరా, నా పాలిట గుర్రానివే. కోటి రూపాయలు jackpot కొట్టే గుర్రానివి, అందుకే ఈ ఫుడ్.
Jackpot పిచ్చితో నాకు గుర్రం తిన్న గడ్డి పెడుతున్నావా? ఈ మధురమైన రాత్రి శోభనపై పెళ్లి కొడుక్కి పంచభక్ష పరమాన్నాలు పెడతారు తెలుసా?
తెలుసు తెలుసు, పంచభక్ష పరమాణాలు పెడితే బాగా తిని కుంభకర్ణులాగా నిద్రపోతావు. అరకడుపుతో ఉన్న కుక్కలాగా ఈ రాత్రంతా జాగారం చెయ్యాలరా నువ్వు.
నన్ను కుక్కతో పోలుస్తున్నావా?
లేదు లేరా, తమాషా కన్నాను. ఇదిగో ఉల్లిపాయలన్నీ బాగా తిను, ఈ మునక్కాడలన్నీ బాగా చీకు, ఈ రాత్రి చూపించు నీ తడాకా.
అత్త, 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 కారం కారం చాలా ఎక్కువగా ఉంది. అత్త, నేను అత్తాని పిలుస్తుంటే నువ్వు ఎక్కడ చూస్తున్నావు?
అదా నీ అరుపు రేసు గుర్రం సకిలింపులా వినిపించిందిరా.
నా కర్మ, నేను నీకు రేసు గుర్రాలా కనిపిస్తున్నాను. అయ్యో, కాస్త పైకి లేపతా.
ఓరి నాయనో, నేను లేపితే లేచేవాడివి, ఇంకా గదిలోకి వెళ్ళి ఏం చేస్తావురా నాయనా?